హాయ్ అండి, welcome to smart housewife. మునగాకు వేపుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. దీనికోసము మునగాకు తెచ్చుకొని ఆకుల్ని సపరేట్గా ఒలిచిపెట్టుకోవాలి. ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఈ మునగాకు కొమ్మల్ని ఒక న్యూస్ పేపర్లో చుట్టి ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టేసామంటే ఆకంతా సపరేట్గా రాలిపోతుంది. తర్వాత ఆకునంతా తీసుకొని ఏదైనా వేస్ట్ ఏదైనా ఉంటే తీసి పడేసి ఈ ఆకుని ఒక పెద్ద గిన్నెలో తీసుకొని నీళ్లు వేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆకు నీళ్ళంతా వంపేసి. ఇదే అండి, కొంచెం టైం తీసుకుంటుంది ఈ ప్రాసెస్, మిగతా అంతా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసము ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవు ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఆవాలు చిట్టుపెట్టలాడి శనగపప్పు కొంచెం కలర్ వచ్చేదాకా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒకసారి ఫ్రై చేసుకుంటే లైట్గా కలర్ వస్తే చాలు. తర్వాత మనం ముందే వాష్ చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఈ ఆయిల్ అంతా పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఆకుని. అలాగే దీంతోపాటు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి ఆకుకూరల్లో. ఎప్పుడు ఆకు మనకి వలిచేటప్పుడు క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్టుంటుంది, కుక్ అయిన తర్వాత చాలా వరకు తగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా తగ్గిపోతుంది కాబట్టి సాల్ట్ అనేది ఎప్పుడు ఆకుకూరల్లో చాలా చూసి తక్కువగా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఆవిరి మీదే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీనికోసము పప్పుల పొడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే అండి మునగాకుకి టేస్ట్ ఇచ్చేది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వేయించిన వేరుశనగలు, 2 స్పూన్ల పుట్నాల పప్పు, ఒక 4 వెల్లుల్లి, ఒక 3 ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మరీ నున్నగా కాకుండా కొంచెము బరకగా ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలపాలండి, ఎప్పుడు కూడా అలాగే వదిలేయకూడదు. ఇలా మనం వేలుతో ప్రెస్ చేస్తే మెత్తగా ఉడికిపోతుంది. 5 మినిట్స్లో ఉడికిపోతుంది మామూలుగా లేతాకైతే. కొంచెం ముదురాకు అలా అయితే ఇంకొంచెం టైం తీసుకుంటుంది. వాటర్ ఏదన్నా తగ్గింది, ఇంకా కుక్ అవ్వలేదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ చిలకరించి ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి ఒకసారి కలపాలి మొత్తం పట్టేటట్టు.
కారపొడి తగ్గించి చూసి వేసుకోవాలి. పప్పుల పొడిలో కూడా ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి ఒక 2 మినిట్స్ పెట్టిన తర్వాత ఈ కారం ఇవంతా ఆకుకూరకి పడుతుంది. ఇలా ఇప్పుడు చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఆకు తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 4, మనం ముందే ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడి ఉంది కదా ఇది, ఇవన్నీ వేసుకొని ఆకుకూరకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు నీట్గా ఒక 1 మినిట్ మొత్తం పప్పుల పొడి పట్టేలాగా ఈ ఆకుకూరకి మొత్తం కలిపేస్తే ఎంతో టేస్టీగా ఉండి మునగాకు వేపుడు రెడీ అండి. ఇది అన్నంలోకి కలుపుకొని తినచ్చు, లేదా పప్పు సాంబార్ వీటికి సైడ్ డిష్ లాగా తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కళ్ళకి, డైజెషన్కి అన్ని విధాలుగా చాలా మంచిది. అందుకే కనీసం వారానికి ఒక్కసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. పిల్లలకు కూడా పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.